Good evening from Vemuru. ఐదు ఇరవై మూడు నిమిషాలు వేమూరులో, ఐదు ఇరవై మూడు నిమిషాలు వేమూరులో రేపల్లె రైలు వెళ్ళటాన్ని చూస్తున్నాం. వేమూరులో తీసుకుంటాం బాయ్. రైలు వెళ్ళటం చూస్తున్నాం, రైలు వెళ్ళటాన్ని చూస్తున్నాం. మన చినపులివర్రు బస్సు వేమూరు రైలు గేట్ ఆగి, రైలు గేట్ పెట్టడంలో ఆగి ఉంది. ప్రస్తుతం రేపల్లె రైలును చూస్తున్నాం. సమయం ఐదు ఇరవై నాలుగు నిమిషాలు. వేమూరు నుంచి రేపల్లె వెళ్తున్న రైలు. అంతేనా బాయ్? బాయ్ అంతేగా, రేపల్లె వెళ్తుందిగా రైలు. హుషారు కోసం. గుర్తింపు మన చేతిలోనే ఉంటుంది, గుర్తింపు అనేది మన చేతిలోనే ఉంటుంది, ఉపయోగించుకోవటమే. అబ్బాయి ఓ పెదరావురు తినాలి. ధన్యవాదాలు బస్సు ఎక్కినందుకు, బస్సు ఎక్కినందుకు ధన్యవాదాలు. అంతేగా, ఉన్నది ఉన్నట్టే.
రైలు వస్తే ఆగలేములే. ఆ, ఎక్కడున్నా ఇక్కడే ఉండవా?
రైలు గేట్ తీశారు, రైలు గేట్ తీశారు, రైలు గేట్ తీశారు, రైలు గేట్ తీశారు. పట్టుపట్టట్లా. అదే రైలు గేట్ తీశారు, రైలు గేట్ తీశారు. అది మూలోబా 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 బస్ సందులో రాబాక. ఈ రైలు వెళ్ళటాన్ని చూస్తున్నాం. లగేజ్ దించుకుంటారండి ఆయన. దించుకోరండి, దించుకోరండి, దించుకోరండి ఆయన, దించుకోరండి ఆయన. వేమూరు చూస్తున్నాం, వేమూరినే చూస్తున్నాం, వేమూరినే కనపడుతుంది వేమూరు. అదే కనిపిస్తున్న వేమూరు రాబోయే సంపనే. లేదండి, కూర్చోండి కూర్చోండి, నేను చూసుకుంటాను టికెట్లో. అందరికీ ధన్యవాదాలతో ఉండదున్నట్టే. చిన్నపిల్లలు తెనాలి ప్రయాణంలో చేవల రోడ్డు చూడబోతున్నాం. చేవల రోడ్డు, వేమూరు చేవల రోడ్డు ఇదే.
రావటమే అట్టగే. బస్సు ఎక్కినందుకు ధన్యవాదాలు, బస్సు ఎక్కినందుకు ధన్యవాదాలు. చూపిస్తూ ఉంటా బస్సు ఏడుందనేది మీరు ఎక్కడానికి. అది చేద్దాం అమ్మా.
ఆ రెవె ఆ రెవెన్యూ.
వేమూరి నుంచి అందరికీ ధన్యవాదాలతో. వేమూరి నుంచి అందరికీ ధన్యవాదాలతో ఉండదు ఉన్నట్టే అది వేమూరులో నడక.
ఆ.